భారతరత్న డాక్టర్ సర్వేపల్లి జయంతిని పురస్కరించుకుని శుక్రవారం ఏనుగొండలోని రెడ్ క్రాస్ అన్నిధి ఆశ్రమంలో గురు పూజోత్సవ వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు సూపరింటెండెంట్ వెంకటేశ్వరమ్మ అధ్యక్షతన ఈ వేడుకలకు రెడ్ క్రాస్ కోస అధికారి సురభి రాయ్ ఎంసీ మెంబర్ యూత్ రెడ్ క్రాస్ కోఆర్డినేటర్ బాబుల్ రెడ్డి రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు జూనియర్ రెడ్ క్రాస్ సమన్వయకర్త అశ్విని చంద్రశేఖర్ రెడ్ క్రాస్ మేనేజర్ నరసింహులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు ఈ సందర్భంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూల మల్లలు వేసి ప్రత్యేక పూజలు చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశానికి సర్వేపల్లి అందించిన సేవలు స్ఫూర్తిదాయకమన్నారు విద్యార్థులు ఆయన ఆశయాలను ఆదర్శంగా తీసుకుని ముందడుగు వేయాలని కోరారు ఈ కార్యక్రమంలో సూపరింటెండెంట్ వెంకటేశ్వరమ్మ శాంతివన్ సన్నిధి ఆశ్రమ ఉపాధ్యాయులుగా విశిష్ట అందిస్తున్న శోభారాణి శిరీష సునంద రాజేశ్వరి దేవి యాదమ్మ తదితరులను శాలువా పూల మల్లతో ఘనంగా సత్కరించి అభినందించారు అంతేకాకుండా విద్యార్థులకు పండ్లు మిఠాయిలు పంపిణీ చేసి పసందైన విందు భోజనం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ అనేది ఆశ్రమ సిబ్బంది పాల్గొన్నారు కష్టపడి కాదురా ఇష్టపడి చదవాలి చదవాలిరా ఎన్ని ఆటంకాలు చదవాలిరా ఎన్ని ఆటంకాలు వచ్చినా కష్టపడి కాదురా ఇష్టపడి చదవాలి కష్టపడి కాదురా ఇష్టపడి చదవాలి చూస్తున్నాడు మన మందరము గురువును పూజించుకోవాలి మన మందరం చదివే ఒక ఆయుధం చదివే ఒక ఆయుధం ఆయుధాన్ని నమ్ముకొని ముందుకెళ్ళరాయుధాన్ని నమ్ముకోని ముందుకెళ్ళరా చదువ చదవాలిరా ఎన్ని ఆటంకాలు కష్టపడి కాదురా ఇష్టపడి చదవాలి కష్టపడి కాదురా ఇష్టపడి చదవాలి కష్టపడి కాదురా ఇష్టపడి చదవాలి గట్టిగా macam mana ഗൽന്ദ വേദ ച്ച വേല ചംചേദം പാടശ